దేవుని వాక్యంలో లూకా సువార్త 5వ అధ్యాయము 5వ మాట మనం చదవగలిగితే, సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడతమే గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చెప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. సీమోను రాత్రంతా కష్టపడ్డారు. వారికి సముద్రం మీద చాలా అవగాహన ఉంది. చేపలు ఎక్కడుంటాయో, ఏ టైంలో వలలు వేస్తే చక్కగా చేపలు పడతాయో వారికి బాగా తెలుసు. కానీ రాత్రంతా ప్రయాసపడ్డారు, నిద్ర మానుకున్నారు, తిండి తిప్పలు మానుకున్నారు. కుటుంబానికి దూరంగా వచ్చి ఎక్కడో సముద్రాల్లో వారు వలలు వేస్తున్నారు. కానీ వారి ప్రయాసంతా వృధా అయిపోయింది. కానీ ఆ రోజు రాత్రి దేవుని బోధ విన్నవారు, ఆ రాత్రి దేవుని వర్తమానం విన్నవారు యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచి ఆయన చెప్పిన మాట విని వారు వలలు వేయగా ఎన్నడూ చూడని విస్తారమైన పంటను వారు ఆ రోజు రాత్రి చూడగలిగారు. చాలామంది వారికి సలహా ఇచ్చుంటారు, ఇంకైపోయిందిలే అయ్యా, తర్వాత వేద్దాంలే వలలని. కానీ ఆ రోజు రాత్రి ప్రభు చెప్పిన మాట వారు విని వలలు వేశారు. గొప్ప పంటను వారు చూడగలిగారు. మనుషులు చెప్పిన మాట బట్టి నువ్వు వెనకడుగు వేస్తున్నావు. మనుషులు చెప్పిన మాట బట్టే నా అప్పులు తీరవేమో, ఇంకా నా బ్రతికి ఎలాగే ఉంటుందేమో, నా భర్త మారడేమో, నా పిల్లలు మారరేమో, నాకు ఆ ఉద్యోగం రాదేమో, నేను చదువులు చదవలేనేమో, నేను ఉన్నతమైన స్థాయికి వెళ్ళలేనేమో అని మనుషుల మాటలు విని వెనుకడుగు వేయొద్దు. దేవుని మాట విని ముందడుగు వేయి. ఎన్నడూ చూడని ఆశీర్వాదాలు ఈరోజు ప్రభు నీకు ఇవ్వబోతా ఉన్నారు.